Hi friends, welcome back to my channel MeeSuryatho. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించి సిలబస్, కంటెంట్ అండ్ మెథడాలజీ అన్నమాట. ఈ కంటెంట్ అనేది మనకు ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉంటుంది, మెథడాలజీ సిక్స్టీన్ మార్క్స్, మిగతా twenty marks perspective in education, G K and current affairs, మొత్తం ఎయిటీ మార్క్స్. ట్వంటీ పర్సెంట్ మనకి టెట్ నుండి వెయిటేజ్ ఉంటుంది, అది తెలిసిన విషయమే. ఇందులో మనకు వచ్చేసి తెలుగు కంటెంట్లో ప్రాచీన ఆధునిక కవులు, రచయితలు, విశేషాలు. అందులో కావ్యాలు, రచనలు, బిరుదులు, పురస్కారాలు, రచనా శైలి, పాత్రలు, ఇతివృత్తాలు, నేపథ్యం. సెకండ్ వన్ వచ్చేసి వివిధ సాహిత్య ప్రక్రియలు, లక్షణాలు, వివరణలు. ఇతిహాసం, పురాణం, ప్రబంధం, శతకం, కథాకావ్యం, వ్యాసం, రుబాయి, కథ, కథానిక, నవల, స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, యాత్రా చరిత్ర, గజల్, పీఠిక, సంపాదకీయం, నాటిక, వచన కవిత, గేయం, అనువాద రచన. నెక్స్ట్ వచ్చేసి సాహిత్య విమర్శ. అందులో మనకి కవి, కావ్యం నిర్వచనాలు, కావ్య ఉత్పత్తి హేతువులు, కావ్య ప్రయోజనాలు, కావ్యాత్మ రస సిద్ధాంతం, ధ్వని సిద్ధాంతం. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఆధునిక సాహిత్య ఉద్యమాలు, ధోరణులు. ఇందులో మనకు భావ కవిత్వం, జాతీయోద్యమ కవిత్వం, అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం, స్త్రీవాద కవిత్వం, దిగంబర కవిత్వం, దళితవాద కవిత్వం, మైనారిటీవాద కవిత్వం, తెలంగాణ అస్తిత్వవాద కవిత్వం, అనుభూతివాద కవిత్వం. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ జానపద సాహిత్యం. జానపద గేయాలు, జానపద కథలు, స్వరూప స్వభావాలు, జానపద కళలు, వస్తు సంస్కృతి, జానపద కళాకారులు, ఆచ ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు, సామెతలు, పొడుపు కథలు, ఇవన్నీ కూడా మనకు జానపద సాహిత్యంలో వస్తాయి. నెక్స్ట్ సిక్స్త్ వన్ భాష వివిధ రూపాలు. ఇందులో మనకి శాసన భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, మాండలిక భాష, ప్రసార మాధ్యమాల భాష, తెలుగు భాష ప్రాచీనత, భాషా పరిరక్షణ అభివృద్ధి సంస్థలు. నెక్స్ట్ సెవెంత్ వన్ భాషా పరిచయం, భాషా నిర్వచనాలు, ధ్వనులు, ఉత్పత్తి స్థానాలు, పదం, ప్రాతిపదిక, ధ్వని పరిణామం, అర్ధ పరిణామం, తత్సమం, తద్భవం, దేశ్యం, అన్యదేశ్యం, తెలుగు వాక్యం. నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసి పదజాలం, వ్యాకరణాంశాలు. పదజాలంలో మనకు అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, వృత్యుత్పత్యాలు, జాతీయాలు, సామెతలు. నెక్స్ట్ వ్యాకరణ అంశాలు. వ్యాకరణాంశాలు కూడా మనకు ఈ పదజాలం వ్యాకరణాంశాల కిందకే వస్తుంది. ఇందులో మనకి సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వాక్యాలు రకాలు, వ్యాకరణ పారిభాషిక పదాలు. Next ninth one, last one పఠనావగాహన. ఇందులో మనకి పద్యం గద్యం రెండు వస్తాయండి. మనం పద్యం గద్యం పర్టికులర్గా ఇదే చదువుకోవాలని ఏముండదు, ఎందుకంటే మనకి ఎగ్జామినర్ ఎందులో నుండి ఇస్తుండో మనకు తెలియదు కాబట్టి మనకి ఆ పద్యాన్ని గద్యాన్ని చదివి అర్థం చేసుకొని ఆన్సర్స్ చేయగలిగే అవగాహన ఉండాలి. అప్పుడైతేనే మనకి ఈ పఠన అవగాహనకు సంబంధించిన మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి మెథడాలజీ అండి. దీనికి మనకి సిక్స్టీన్ మార్క్స్ ఉంటాయి. ఇందులో మనకి సెవెన్ టాపిక్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ వన్ భాష ఆవశ్యకత, నిర్వచనం, భాషోత్పత్తివాదాలు, భాషా ప్రయోజనాలు. సెకండ్ వన్ భాషా బోధన మరియు అభ్యసనం ఉద్దేశాలు, లక్ష్యాలు, అభ్యసన ప్రమాణాలు, సామర్థ్యాలు, అభ్యసన ఫలితాలు, విలువలు. థర్డ్ వన్ భాషా విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, నిర్మాణ వ్యవస్థీకరణం, అభివృద్ధి, పాఠ్య పుస్తకాలు. ఫోర్త్ వన్ భాషా నైపుణ్యాలు మరియు బోధన నైపుణ్యాలు. ఫిఫ్త్ వన్ భాషా బోధన పద్ధతులు, వ్యూహాలు, వివిధ ప్రక్రియలు, బోధన. సిక్స్త్ వన్ బోధన మరియు అభ్యసన వనరులు, విద్యా సాంకేతిక శాస్త్ర సహపాఠ్య కార్యక్రమాలు. సెవెంత్ వన్ ప్రణాళికలు, వార్షిక పాఠ్య యూనిట్ కాలాంశ అంటే పీరియడ్ ప్రణాళికలు. ఇవి మనకి మెథడాలజీకి సంబంధించినవండి. సో నెక్స్ట్ మనకి ఇప్పుడు ఈ కంటెంట్, ఈ టాపిక్స్ అనేది మనం చదివి కంప్లీట్ చేసుకోవాలి అంటే ప్రాపర్ బుక్స్ అనేవి ఉండాలి కదా. ప్రామాణికమైన పుస్తకాలు అనేవి తీసుకొని మనం ఈ సిలబస్ అనేది చదువుకోవాలి. సో దానికి సంబంధించిన ఏ బుక్స్ చదవాలి, ఇన్ఫర్మేషన్ అనేది ఏ బుక్స్లలో ఉంటుంది అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you. MeeSuryatho.